సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత మహిళా కళాకారురాలు వెల్ది రేఖకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు ప్రకటించారు. చేనేత రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనదిగా కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డును భావిస్తారు. అలాంటి అవార్డును రాష్ట్రంలోని తొలి చేనేత కార్మికురాలిగా Rekha దక్కించుకొని ఘనత సాధించింది. ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ సతీమణి Rekha చేనేత మగ్గంపై సృష్టించిన రాజన్న సిరిపట్టు పట్టు పీతాంబరానికి ఈ అరుదైన గౌరవం దక్కింది. మొత్తం నలభై ఐదు రోజుల పాటు శ్రమించి సిరిపట్టు పీతాంబరాన్ని ఆమె తయారు చేశారు. నలభై ఎనిమిది ఇంచుల వెడల్పు, ఐదు మీటర్ల పొడవుతో కూడిన ఈ పట్టు చీరలో కాకతాయిల శౌర్యానికి గుర్తైన కమాన్తో పాటు వేములవాడ రాజన్న గోడె మొక్కును సూచించే జరీ బోటును పొందుపరిచారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లా ఖ్యాతిని ఖండాంతరాలు తెలియజెప్పేలా దంపతులు హరిప్రసాద్ రేఖల కృషి అభినందనీయమని పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు.
వెల్లి హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుని. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు మా సతీమణి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీర ఉంది. సిద్దిపేట గొల్లభామ, నారాయణపేటకు నారాయణపేట శారీ, పోచంపల్లికి ప్రత్యేకమైన శారీ, ఇలా ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి కనుక మనకు కూడా ఒక ప్రత్యేకమైన చీర ఉండాలన్న ఉద్దేశంతో పీతాంబరంలోని రాజన్న సిరిపట్టు చీరను నేయడం జరిగింది. ఈ చీర రెండు పక్కల బార్డర్లో కాకతీయ కమాన్ మరియు చీర కొంగులో వేములవాడ కోడెమొక్కు, చీర మొత్తం బూటా కూడా బూటా నూల నూలు వడుకుతున్న మహిళ వచ్చే విధంగా నేయడం జరిగింది. ఈ చీరకు ప్రత్యేకమైన ఒక బ్రాండ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన చీరలు ఉన్నాయి. మనకు కూడా సిరిసిల్ల కూడా ఈ రాజన్న సిరిపట్టు ఒక బ్రాండ్గా ఉండాలని కోరుకుంటున్నాము.
నా పేరు Rekha, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకి ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉంది. మేము రాజన్న సిరిపట్టులోని కొత్త డిజైన్, పీతాంబరంలో కొత్త డిజైన్ చేయాలని అనుకున్నాము. ఈ చీ ఈ చీర డిజైన్ చేయడానికి దాదాపు రెండు సంవత్సరాల సమయం పట్టింది. నేయడానికి నలభై ఐదు రోజుల టైం టైం పట్టింది. ఈ చీర బరువు ఆరు వందల గ్రాములు ఉంటుంది. ఈ చీర బార్డర్లో ఇరుప్రక్కల కాకతీయ కమాన్ వస్తుంది. పళ్ళులో వేములవాడ కోడెముక్కు విధానం వస్తుంది. చీర మధ్యలో బూటా రూపంలో రాట్నం చుట్టే మహిళ వస్తుంది. ఈ అంటే సిరిసిల్లాకు గుర్తుగా ఉండాలని రాట్నం చుట్టే మహిళ బూటా రూపంలో పెట్టాము. ప్రతి ప్రాంతానికి ఏదో ఒక చీర గుర్తుగా ఉంటుంది కదా, మన మన సిరిసిల్లాకు కూడా ఈ చీర గుర్తుగా ఉండాలి, దీన్ని బ్రాండ్గా తేవాలని.
సిరిసిల్లకు చెందిన చేనేత కళాకారులైన వెల్ది హరిప్రసాద్ Rekha దంపతులు గత దశాబ్ద కాలంగా చేనేత రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. నేత పరిశ్రమకు కేంద్రమైన సిరిసిల్ల ఖ్యాతిని ఇనుమడించేలా రాజన్న సిరిపట్టు చీరను రూపొందించారు. అంతేకాక చేనేత రంగంలో కని విని ఎరుగని రీతిలో అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీర, దబ్బనంలో దూరే పట్టు చీరతో పాటు జీ ట్వంటీ లోగోను మగ్గంపై నేసి సాక్షాత్ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు సైతం అందుకున్నారు.
ఇటీవల హైదరాబాద్ కేంద్రంగా జరిగిన మిస్ వరల్డ్ పోటీలలో సైతం చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ తన ప్రతిభను ప్రదర్శించారు. హరిప్రసాద్ నేసిన చేనేత కళారూపాలను చూసి దేశ విదేశాలకు చెందిన సుందరీమణులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పోటీల సందర్భంగా జరిగిన ఈ ప్రదర్శనలు సైతం హరిప్రసాద్ వేసిన పలు పట్టు చీరలు వస్త్రాలుగా కుట్టి మిస్ వరల్డ్ పోటీదారులు ర్యాంప్ వాక్ చేశారు. అనుక్షణం చేనేత రంగంలో అద్భుతాలు సృష్టిస్తోన్న హరిప్రసాద్ దంపతులను కొండా సురే కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డుకు ఎంపిక కావడం పట్ల పలువురు అభినందిస్తున్నారు.